Hello friends, welcome to Lisa's Tasty Kitchen.
Hello అండి, welcome to my channel. Friends, ఈరోజు కీరా దోసకాయతో పెరుగు వేసుకొని ఒక కమ్మని రెసిపీని తయారు చేసుకుందాము. కొన్ని దోసకాయలు చేదుగా ఉంటాయి, అవి మనం కట్ చేసిన తర్వాతనే టేస్ట్ చేస్తే తెలుస్తుంది. ఆ చేదు అనేది లేకుండా ఉండాలి అంటే ఈ విధంగా స్టార్టింగ్లో కట్ చేసి ఇలా రుద్దడం వలన దీంట్లో ఉన్న చేదంతా కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు దోసకాయలని ఈ విధంగా పీల్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దోసకాయలతో చేసిన ఈ రెసిపీ చపాతీలతో చాలా సూపర్గా ఉంటుంది. అలాగే అన్నంతో కూడా సైడ్ డిష్గా దీన్ని తీసుకోవచ్చు. పెరుగు కాంబినేషన్ కాబట్టి దీన్ని పిల్లలు కూడా ఇష్టపడతారు. ఒక చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిరపకాయలు వేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచి పెట్టుకోవాలి. అర కేజీ లేదా కేజీ గట్టి పెరుగును తీసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. దోసకాయ ముక్కలు ఎన్ని ఉన్నాయో దాన్ని బట్టి మనం పెరుగును తీసుకోవాలి. కడాయిలో నాలుగు స్పూన్ల నూనె వేసుకొని ఇది వేడైన తర్వాత పోపు గింజల్ని వేసుకోవాలి. అంటే ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇవి కూడా వేగిన తర్వాత దంచిన అల్లం, పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు, కరివేపాకు, ఎండుమిరపకాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఉప్పు కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని ఉడికించుకోవాలి.
దోసకాయ ముక్కలు తొందరగానే ఉడికిపోతాయి, కానీ దీంట్లో నుంచి వచ్చే నీరంతా ఇంకిపోయేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. దోసకాయ ముక్కలన్నీ ఈ విధంగా డ్రై అయిపోయిన తర్వాత గట్టి పెరుగును కూడా వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒక నిమిషం పాటు కలుపుకుంటూ దీన్ని వేడి చేసుకోవాలి. పెరుగు కొంచెం వేడయ్యేంత వరకు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఉండాలి. పెరుగు కొంచెం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే cucumber curd curry ready అయిపోయింది.
How you guys enjoyed our video? Don't forget to subscribe, like and share.